హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం UDID అనే ఒక కార్డును అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్డు వల్ల ఉపయోగాలు అనేది ఏమిటి, ఈ కార్డుకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఈ కార్డుకు సంబంధించి పెన్షన్దారులు ఎవరికి ఈ యొక్క పెన్షన్ అనేది రాబోతున్నాయి, అలాగే మనం ఎక్కడ చెకప్ అనేది చేపించుకోవాల్సిన అవసరం అనేది లేకుండా దేశవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి ఈ యొక్క కార్డును అయితే వాడుకోవచ్చు. ఈ కార్డు కనుక వచ్చినట్లయితే కేంద్ర ప్రభుత్వాలు అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న కొన్ని ప్రభుత్వ పథకాల్లో కొంతమందికి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించి మనకు ఈ విధంగా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా రావడం జరుగుతుంది. సర్టిఫికేట్ తో పాటు ఈ యొక్క ఐడి కార్డు కూడా మనం డౌన్లోడ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఈ కార్డు కనుక వచ్చినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా త్వరలో ప్రారంభించబోతున్న చేయూత లేదా ఆసరా పెన్షన్లకు సంబంధించి మీకు ఈజీగా ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్డు నంబర్ అనేది ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talkshow channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోకి సంబంధించి తప్పనిసరిగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేది కావాలనుకున్నట్లయితే మాత్రం వెంటనే మీరు Mana Talkshow channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఆన్లైన్ లో షాపింగ్ చేయాలనుకున్న వాళ్ళు వెంటనే ఈ యొక్క వివి ఆప్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నిన్నటి రోజున 29 రూపాయలకి భారీ మొత్తంలో ఇటువంటి డ్రెస్సులు అనేది అయితే రావడం జరిగింది. ఒకటి కాదు రెండు కాదు, మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. నేను కూడా ఒకటి కాదు రెండు కాదు టోటల్ గా 3 నుంచి 4 డ్రెస్సులు అయితే బుక్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క రెండు చూసుకున్నట్లయితే ఇవి నేనైతే బుక్ చేసుకోవడం జరిగింది. ఇది మనకు ఒక డ్రెస్ అయితే నేను బుక్ చేసుకున్నాను. మరొక డ్రెస్ కూడా రెండు నేనైతే బుక్ చేశాను. 32 రూపాయలకి నాకైతే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క డ్రెస్సుల యొక్క కాస్ట్ అనేది 900 రూపాయలు పైగానే ఉన్నాయి. మనకు 32 రూపాయలకే రావడం జరిగింది. చాలా వరకు ఇటువంటి ఆఫర్స్ అనేది నేను ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తుంటాను. డిస్క్రిప్షన్ లో ఇచ్చిన వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. చాలా మంది అయితే బుక్ చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన స్క్రీన్ షాట్లు కూడా ఇక్కడ చెక్ చేసుకోండి. ఇటువంటి మనకి 29 రూపాయలకే రావడం జరిగింది కాబట్టి ఒకసారి అయితే చెక్ చేయండి. డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన లింక్ మాత్రం మీరైతే మిస్ చేయొద్దు. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే దేశవ్యాప్తంగా ఎవరైనా సరే డిజేబిలిటీ పెన్షన్ దారులు ఉన్నారు, అంటే డిజేబిలిటీ పర్సన్స్ అనేది ఉన్నారు, అటువంటి వారందరికీ సంబంధించి ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలనే ఉద్దేశంతో యూనిక్ డిజేబిలిటీ ఐడి కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్డు కనుక ఉన్నట్లయితే దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ యొక్క కార్డు అనేది ఉపయోగించుకొని ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలకు మీరైతే అమలు అయితే చేసుకోవచ్చు. ఉదాహరణకు తెలంగాణలో కనుక చూసుకున్నట్లయితే సదరం సర్టిఫికెట్లు అయితే అందజేస్తున్నారు. ఈ యొక్క సదరం సర్టిఫికెట్ అనేది కేవలం తెలంగాణ ప్రజలకు మాత్రమే ఉపయోగపడుతుంది. తెలంగాణ నుంచి పక్క రాష్ట్రాలకు కనుక వెళ్ళినట్లయితే అక్కడ దేనికైనా సరే అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఆ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది వీలైనంత వరకు చాలా వరకు ఉపయోగపడదు. ఇప్పుడు ఇలాంటి వారందరినీ ఒక దృష్టికి తీసుకురావడం కోసం దేశవ్యాప్తంగా ఉన్న దివ్యాంగులు అందరినీ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం కోసం యూనిక్ డిజేబిలిటీ ఐడి కార్డుని అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే దేశవ్యాప్తంగా మీరు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే ఈ యొక్క కార్డును మీరైతే ఉపయోగించుకోవచ్చు. ఇందులో మనకు తెలంగాణ ప్రభుత్వం త్వరలో ప్రారంభించబోతున్న ఈ యొక్క చేయూత పెన్షన్లకు సంబంధించిన డిజేబిలిటీ పెన్షన్దారులు అందరికీ సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది లేకపోయినా కూడా ఈ యొక్క కార్డు కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా ఈ యొక్క కార్డు మీకైతే వచ్చినట్లయితే మీకు చేయూత పెన్షన్ కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి సంబంధించి అప్లై అనేది ఏ విధంగా చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, అప్లై ఫర్ UDID అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను.
క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది అయితే చూపిస్తుంది. ముందు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే హాస్పిటల్ చెకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ వెరిఫై అనేది చేస్తారు, డాక్టర్ల రివ్యూ అనేది చేస్తారు, ఐడి కార్డు అనేది జనరేట్ అవుతుంది. ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే టిక్ మార్క్ ఇచ్చేసి సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసేయండి. క్లిక్ చేసినట్లయితే అప్లై ఫర్ UDID అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇప్పటివరకు మీరు ఈ యొక్క కార్డు కనుక అప్లై అనేది చేసుకోకపోయినట్లయితే ఫస్ట్ దానికి అప్లై అయితే చేసుకోండి. ఇది వరకు మీరు ఏదైనా సరే ఈ యొక్క కార్డు కనుక అప్లై అనేది చేసుకుని ఉండి ఇతర పద్ధతులు అంటే మీరు వేరొక కార్డు కనుక ఈ యొక్క స్కీమ్ ద్వారా తీసుకుని ఉన్నట్లయితే అంటే సదరం సర్టిఫికేట్ ఏదైనా సరే తీసుకున్నట్లయితే ఈ యొక్క సెకండ్ ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోండి. లేదా ఇప్పటికే మీరు ఈ యొక్క కార్డు కనుక తీసుకుని ఉండి అప్లికేషన్ కనుక రిజెక్ట్ అనేది అయినట్లయితే ఇక్కడ రిజెక్ట్ నెంబర్ అంటే అప్లికేషన్ నెంబర్ అనేది ఇచ్చి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే డిజేబిలిటీ సర్టిఫికేట్ కి సంబంధించి అలాగే కార్డు అనేది ఎక్స్పైర్ అనేది అయినా కార్డు అనేది పోయినా తప్పులు అనేది ఉన్నా వీటిని సవరించుకోవడం కోసం ఈ యొక్క ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే లాస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లయితే లాస్ట్ ఆప్షన్. మీరు ఏం చేస్తారంటే ఇప్పటివరకు అప్లై చేసుకోకపోయినట్లయితే ఫస్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేసి సబ్మిట్ బటన్ మీద ఇక్కడైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అంటే ఇక్కడ మీ యొక్క పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ అప్లికేషన్ కి సంబంధించిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈమెయిల్ కూడా ఖచ్చితంగా ఎంటర్ అయితే చేయండి. ఇలాగే మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ తప్పనిసరిగా మీరు తప్పు లేకుండా ఎంటర్ చేయండి. ఇందులో ముఖ్యంగా మీ యొక్క ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. ఇక్కడ జెండర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క ఫాదర్ లేదా మదర్ లేదా గార్డియన్ కి సంబంధించిన ఏదో ఒక డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఫాదర్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫాదర్ కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఫోటో అనేది ఉంది. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క ఫోటో అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఫోటో అప్లోడ్ చేయమంటుంది. అలాగే మీరు ఒక వైట్ పేపర్ మీద సంతకం లేదా తంబు అనేది పెట్టి ఈ యొక్క ఫోటో కూడా దీని మీద అప్లోడ్ అనేది అయితే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ ఉంది కదా, మీకు ఆధార్ కార్డు కనుక ఉన్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేసి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా సరే ఈ యొక్క ప్రూఫ్ కు సంబంధించి మీరు ఆధార్ కార్డు అనేది ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఆధార్ కార్డుకి సంబంధించి స్కాన్ కాపీ లేదా ఏదో ఒక ఫోటోని మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ నో కనుక క్లిక్ చేసినట్లయితే ఆధార్ కార్డుకి ఎన్రోల్మెంట్ అనేది మీరు వెంటనే చేసుకోవాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ అనేది అయిన తర్వాత దానికి సంబంధించిన డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఎస్ క్లిక్ చేసి ఆధార్ డీటెయిల్స్ అనేది ఎంటర్ అనేది అయితే చేస్తున్నాను. ఇక్కడ మీకు సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ మొత్తం అనేది ఇక్కడ ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబిలిటీ పర్సన్ కి సంబంధించి ఇక్కడ దీనికి సంబంధించి 20 రకాల డిజేబిలిటీ మనకైతే చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబిలిటీ టైప్ అనేది అడుగుతుంది. లో విజన్ అంటే కళ్ళుకు సంబంధించి తక్కువగానే ఉందా, బ్లైండ్ విజనెస్, లేకపోతే హీరింగ్ ప్రాబ్లమా, లేకపోతే లోకోమోటర్ డిజేబిలిటీ అనేది ఇక్కడైతే చాలా వరకు అయితే చూపిస్తుంది. ఇందులో ఏదైతే ఉందో అది మీరైతే సెలెక్ట్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో లో విజన్ అనేది కళ్ళు సరిగా కనపడని అయితే పెట్టాను. అక్కడ ఇక్కడ చూసుకున్నట్లయితే కళ్ళు ఎప్పటి నుంచి మీకు కనిపించట్లేదు, దేని కారణంగా కనిపించట్లేదు, ఒకవేళ యాక్సిడెంట్ అనేది అవడం వల్ల మీకు కనిపించట్లేదా, లేకపోతే ఇతర డిసీజ్ అనేది వచ్చినప్పుడు కనిపించట్లేదా, లేదా మెడిసిన్ ఏదైనా వాడడం వల్ల వచ్చిందా ఇక్కడైతే పెట్టడం జరిగింది. నేను ఇక్కడ చూసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్ వచ్చిందని నేనైతే పెట్టడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే డిజేబిలిటీ అంటే మీకు ఈ యొక్క ప్రాబ్లం అనేది బై బర్త్ ఉందా లేకపోతే మధ్యలో వచ్చిందని అడుగుతుంది. బై బర్త్ కనుక అంటే పుట్టినప్పటి నుంచే కనుక ఉన్నట్లయితే ఇది క్లిక్ చేయాలి, లేదా మధ్యలో కనుక వచ్చిందని క్లిక్ చేసినట్లయితే ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ కళ్ళు అనేది కనిపించట్లేదు ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ బై బర్త్ అనేది పెట్టినట్లయితే ఈ యొక్క ఆప్షన్ డిజేబిలిటీలోకి అయితే రావడం జరుగుతుంది.
ఇక్కడ మెయిన్ గా మీకు ఈ యొక్క డిజేబిలిటీ అనేది ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా చెకప్ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చెకప్ కి సంబంధించి ఇక్కడ మనం హాస్పిటల్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు హాస్పిటల్స్ అనేది మనకైతే రావు. ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క స్టేట్ అనేది మనల్ని అయితే సెలెక్ట్ చేసుకోమంటుంది. ఉదాహరణకు మీరు ఆంధ్రప్రదేశ్లో కనుక ఉన్నట్లయితే ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేయండి, లేదా మనం తెలంగాణలో కనుక ఉన్నట్లయితే తెలంగాణ సెలెక్ట్ చేయండి, లేదా తమిళనాడులో ఉన్నట్లయితే తమిళనాడు సెలెక్ట్ చేయండి. మీరు ఎక్కడైతే ఉంటారో మీకు దగ్గరలో ఉన్న ఈ యొక్క హాస్పిటల్ మీరైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను తెలంగాణలో నాకు సంబంధించి హైదరాబాద్ అనేది నేనైతే సెలెక్ట్ చేశాను. ఈ యొక్క హైదరాబాద్ పరిధిలో ఎన్నైతే ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేది ఉన్నాయో, కోటిలో ఒకటి ఉంది, హైదరాబాద్ అనేది ఒకటి ఉంది, అలాగే బేగం బజార్లో ఒకటి ఉంది. ఇప్పుడు నేను ఇక్కడ కోటి అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈఎన్టీ హాస్పిటల్ అనేది ఉంది కాబట్టి అక్కడికి నేనైతే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ టోటల్ గా 12 అంటే 10+2 అనేది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. మనకు ఇక్కడ ఈ యొక్క సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసేసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది సబ్మిట్ అయితే అయిపోతుంది. సబ్మిట్ అనేది క్లిక్ చేసిన వెంటనే ఎన్రోల్మెంట్ నంబర్ మనకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు మన యొక్క అప్లికేషన్ అనేది ట్రాక్ అనేది చేయాలి కాబట్టి ట్రాక్ your application ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకు సంబంధించిన నంబర్ అనేది ఉన్న mobile number, enrolment number, Aadhaar number ఏదో దాంతో మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికెంట్ దానికి సంబంధించిన పేరు, వీరికి UDID number అనేది వచ్చింది. అలాగే ఎన్రోల్మెంట్ నంబర్ తో పాటు ఆధార్ నంబర్, మొబైల్ నంబర్. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే డిమాండెడ్ టు ప్రింట్ అంటే వీరి యొక్క కార్డు అనేది ప్రింట్ అనేది అయిపోయినట్లు వీరైతే పెట్టడం జరిగింది. వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది కాబట్టి టెస్ట్లు అనేది అన్ని కరెక్ట్ అనేది అయిపోయిన తర్వాత మీరు స్టేటస్ అనేది చెక్ చేసే సమయంలో ఇంకా పెండింగ్ అనేది చాలా మందికి అయితే చూపిస్తుంది. ఎందుకంటే మీకు టెస్ట్లు అనేది మీకు ఎప్పుడైతే స్లాట్ అనేది ఇస్తారో అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క టెస్ట్ అనేది పూర్తి అనేది చేసుకున్న తర్వాత మాత్రమే మీకు ఇక్కడ కార్డు ప్రింట్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ press to PWD login for more details ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. లేదా ఇక్కడ పైకి వచ్చేసినట్లయితే ఇక్కడ PWD login ఉంది కదా, ఇక్కడ కూడా క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఎన్రోల్మెంట్ నంబర్ లేదా UDID number ఉంది కదా, ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది కదా, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా తప్పులు లేకుండా మీరైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ 4+3 ఉంది కదా, ఇక్కడ 3 అనేది ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. దీనికి ఎటువంటి ఓటీపీలు అనేది అయితే అడగవు, మీరు కేవలం ఈ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మీకు సంబంధించిన అప్లికెంట్ కి సంబంధించి కార్డు అనేది ప్రింట్ అనేది అయినట్లయితే రావడం జరిగింది. ఇక్కడ అన్ని డీటెయిల్స్ అనేది వస్తాయి. ఇక్కడ మీరు ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అంటే నేమ్ అనేది కరెక్షన్ అనేది చేసుకోవాలనుకున్న, date of birth, Aadhaar card update, mobile number, email ID మార్చుకోవాలనుకున్నట్లయితే మార్చుకోవచ్చు, లేదా కార్డు ట్రాక్ చేసుకోవాలనుకున్నట్లయితే ట్రాక్ చేసుకోవచ్చు. కార్డు అనేది మిస్ అనేది అయినా లేదా డౌన్లోడ్ అప్లికేషన్ అనేది చేసుకో అంటే ఇప్పుడు మనం అప్లికేషన్ అనేది పెట్టాం కాబట్టి అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మెయిన్ గా చూసుకున్నట్లయితే ఈమెకి సంబంధించి ఈ యొక్క డిజేబిలిటీ సర్టిఫికేట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ క్లిక్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే department of empower of person of disability, minister of social justice and empowerment of government of India అంటే ఇది మనకు డైరెక్ట్ గా భారత ప్రభుత్వం నుంచి ఈ యొక్క సర్టిఫికేట్ మనకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మనం ఎక్కడైనా సరే ఉపయోగించుకోవచ్చు.
దీనికి సంబంధించి ఈ విధంగా కిందికి కనుక వచ్చినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకు ఈ యొక్క టిఎస్ అనేది మనకు ఈ యొక్క సర్టిఫికేట్ నంబర్ అయితే రావడం జరుగుతుంది. ఈ నంబర్ తో ఇక మీదట మనం ఎక్కడైనా సరే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది లేకపోయినా కూడా ఈ యొక్క నంబర్ అనేది మనం ఉపయోగించుకొని మనం ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా సరే మనకు ఛాన్స్ కనుక ఉన్నట్లయితే మనం అప్లై అనేది అయితే చేసుకోవచ్చు. వీరికి సంబంధించిన డిజేబిలిటీ, అలాగే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉంది, అలాగే ఎంత పర్సంటేజ్ అనేది ఉంది, అన్ని ఈ చెకప్ అనేది చేసిన తర్వాత వీరికి ఈ యొక్క సర్టిఫికేట్ అనేది అయితే జారీ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, డౌన్లోడ్ your ఈ UDID card ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి. క్లిక్ చేశాను. చూసుకున్నట్లయితే ఈమెకి సంబంధించి ఆటోమేటిక్ గా ఈ యొక్క కార్డు కూడా స్కాన్ అనేది చేసి వారు ఆన్లైన్ లో అప్లోడ్ అనేది అయితే చేస్తుంటారు. కాబట్టి అంటే ఈమెకి అన్ని కరెక్ట్ గా ఉన్నాయి. ఈ యొక్క పరీక్షలు అనేది పూర్తి అనేది అయిన తర్వాత ఎంటర్ the disability అనేది ఉంది. మీకు సంబంధించిన పేరు, కార్డు నంబర్, అలాగే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉంది, వారికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్, ఎంత పర్సంటేజ్ అనేది ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వ్యాలిడిటీ అనేది ఉంది, అంటే 2 సంవత్సరాల వరకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఆ తర్వాత మరలా రీప్రింట్ అనేది మీరు కార్డు అనేది అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈమెకి సంబంధించి ఈ విధంగా కార్డు అనేది అయితే రావడం జరిగింది. కేవలం 20 రోజులు లేదా నెల రోజులప్పుడు ఈ యొక్క కార్డు అయితే రావడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇదే ప్రాసెస్ లో ఈ యొక్క కార్డు కనుక అప్లై అనేది చేసుకున్నట్లయితే చాలా ఈజీగా మీకు ఈ యొక్క కార్డు మీకు అయితే రావడం జరుగుతుంది. తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ అనేది ఉన్నారో, అంటే సదరం సర్టిఫికేట్ మీకు ఆల్రెడీ ఉన్నా కూడా ఈ యొక్క కార్డుకి మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. ఎందుకంటే ఇది తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఈ యొక్క సదరం సర్టిఫికేట్ మనకైతే ఉపయోగపడుతుంది. పక్క రాష్ట్రాలకు వెళ్ళినా లేదా పక్కన ఎక్కడైనా వెళ్ళినా కానీ మనకు భారత ప్రభుత్వం అందజేస్తున్న యూనిక్ డిజేబిలిటీ ఐడి అంటే UDID card కనుక ఉన్నట్లయితే మీకు ఎక్కడైనా సరే ఇదైతే ఉపయోగపడుతుంది. మనకు త్వరలోనే తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతున్న చేయూత పెన్షన్లు అన్నిటికీ సంబంధించి ఈ యొక్క నంబర్తో అంటే ఈ యొక్క సర్టిఫికేట్ కనుక ఉన్నట్లయితే మీరు డైరెక్ట్ గా అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మీరు సదరం సర్టిఫికేట్ అప్లై అనేది చేసుకుని మీకు వైద్య పరీక్షలు అనేది మీరు వెంటనే చేసుకోవాలని కుదరదు. కాబట్టి దీనికి సంబంధించి మీరు వెంటనే ఈ యొక్క కార్డుకి ఎవరైతే డిజేబిలిటీ పర్సన్స్ అనేది ఉన్నారో మీరైతే అప్లై అనేది మీరైతే చేసుకోండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే Mana Talk Show channel subscribe చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే PM Kisan పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఆన్లైన్ లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది అవుతున్నాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. డిస్క్రిప్షన్ లో లింక్ అనేది ఉంటుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలనుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా Mana Talk Show channel miss అనేది మీరైతే అవ్వద్దు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.